వైయ‌స్ఆర్ 75వ జయంతి ఘనంగా నిర్వహించాలని వైఎస్ఆర్సీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి తెలిపారు. ఆదివారం ఆయన వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పార్టీ నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఓటమి తర్వాత ఎవరూ డీలా పడాల్సిన అవసరం లేదు. గెలుపోటమిలు సహజం. కారణం ఏదైనా కానీ ప్రజా తీర్పుగానే భావించాలి. పార్టీ నాయకులంతా ప్రజలు అండగా ఉండాలని వైవి సుబ్బారెడ్డి పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అందరితో సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. సమావేశం ముఖ్య ఉద్దేశం రేపు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించాలి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అని చెప్పి పిలుపు ఇవ్వటం కోసం ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఓటమి తర్వాత కార్యకర్తలు, నాయకులు అందరూ ఎవరు కూడా డీలా పడిపోయి పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయకుండా ఉండకూడదు. తప్పకుండా గెలుపు ఓటములు అనేవి సహజం. కారణాలు ఏమన్నా కానీ అది ప్రజా తీర్పుగానే మనం భావించాలి. కాబట్టి రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతం చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకి ఏ మేరకు మనం అండగా నిలబడగలమో ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవాలి. ఫైన్, వాళ్ళు ఇచ్చిన హామీలను బట్టి నమ్మి అధికారం ఇచ్చారో ప్రజలు, వేరే కారణాల వల్ల ఇచ్చారో, ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం అయితే చేయాలి. వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి హామీలు ఇచ్చి అవి చేస్తారా లేదా అనేది మనం చూద్దాం. ఇప్పటివరకైతే పెన్షన్లు చేస్తున్నారు, మిగతా ఎప్పుడు నుంచి చేస్తారో ఏం చేస్తారో అన్నీ గమనిద్దాం. బట్ ఏదైనా అల్టిమేట్గా మనం ప్రజలకి అండగా నిలబడదాం, పార్టీని బలోపేతం చేసుకుని పోదాం, ముందుకు పోయే కార్యక్రమం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోదాం. మళ్ళా రాబోయే రోజుల్లో తప్పకుండా మళ్ళా మనం అధికారం వస్తుంది. ప్రజలకి అండగా నిలబడితే తప్పకుండా ప్రజలు ఆస్వాదించే కార్యక్రమం ఎప్పుడైనా కూడా చేస్తారు అని ఒక సందేశం ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు 75వ జయంతోత్సవం కాబట్టి వివిధ ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ జయంతి కార్యక్రమాలు చేసుకునే విధంగా నాయకులు, కార్యకర్తలు ఏర్పాట్లు చేయటం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడే నా సమావేశం అయిపోయే టయానికి ఆస్ట్రేలియాలో ఉన్న ప్రవాసాంధ్రులు కూడా జయంత్యోత్సవాలను సందేశం ఇవ్వమని అడగడం జరిగింది. వాళ్ళందరితో కూడా జూమ్ కాల్లో మాట్లాడి సందేశం ఇవ్వటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి పెద్ద ఎత్తున నిర్వహించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
స్థానిక సంస్థల ఎమ్మెల్సీస్ ఎటువంటి అవకాశం ఉంటుంది? ఖచ్చితంగా బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అది కూడా ఒక అంశంగా ఈరోజు మాట్లాడటం జరిగింది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ తప్పకుండా ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకంతోనే, భరోసాతోనే ఉంటారు. తప్పకుండా ఎప్పుడు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎలక్షన్ కానివ్వండి, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా తప్పకుండా వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థిని ఎవరు నిలబెట్టినా కూడా గెలుపు కృషి చేస్తారనే నమ్మకం మాకుంది. కాకపోతే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేసే కుట్రలకి, ప్రలోభాలకి ఏ విధమైన పరిస్థితుల్లోనూ లొంగొద్దు అని వారించే కార్యక్రమం చేయటానికి అది కూడా ఒక సందేశం ఇవ్వటం జరిగింది. తప్పకుండా అట్లా పోయే ఇది మా పార్టీ నాయకుల్లో, మా పార్టీ కార్యకర్తలు ఉంటుందని మేము అనుకోము. బట్ వాళ్ళు రకరకాలుగా ఇది చేస్తారు కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆదేశించడం జరిగింది.
Thanks.
Thank you.